హాయ్ వ్యూవర్స్, అనేక లాభాలున్న మునగాకు వేపుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక పెనం తీసుకోండి. పెనం వేడయ్యాక అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అందులోకి కొంచెం వడియం వేసి బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్న మునగాకుల్ని బాగా కడిగేసి వాటర్ అంతా వంపేసి పెనంలో వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మరీ డ్రైగా అనిపిస్తే కొంచెం వాటర్ని చల్లుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, జస్ట్ వాటర్ చల్లి జస్ట్ స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. ఆ వాటర్తోనే లీవ్స్ అన్నీ బాగా కుక్ అవుతాయి అన్నమాట. మునగాకులు ఆకులు తొందరగానే కుక్ అయిపోతాయి. బాగా వేయించాక అందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఉప్పునైతే వేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని దంచి అందులోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. మునగాకుని బాగా ఫ్రై చేసుకున్నాక అందులోకి వేయించిన పల్లీల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దానికోసమని పల్లీలని వేయించుకోవాలి. తక్కువ మంటలో పెట్టి వేయించుకున్నామంటే పల్లీలు లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. లో హీట్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగాయంటే అందులో నుంచి మంచి అరోమా రిలీజ్ అవుతుంది. పల్లీలు చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా పౌడర్ చేసుకొని ఈ వేపుల్లోకి అయితే వేసుకోవాలి. చిల్లీ పౌడర్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. లో హీట్లో పెట్టేసి కొంచెం సేపు వేయిస్తే బాగా మిక్స్ అయిపోతుంది అనమాట పల్లీల పొడి మొత్తం మునగాకుతో. ఇందులోనే కారం పొడి కూడా ఉంటుంది కాబట్టి పచ్చివాసన కూడా పోతుందన్నమాట. కొంచెం సేపు వేయించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ మునగాకు ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. ఇదైతే రాగి ముద్దతో మంచి కాంబినేషన్. కర్రీ ఏ కర్రీతో చేసుకున్నా ఇలా మునగాకు బాగుంటుంది. మునగాకు తినడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. Thank you for watching.